నమస్తే అండి, నేను రజా. pakistan మంత్రులకు ముచ్చెమటలు పట్టించినటువంటి ఒక టీవీ యాంకర్. ఆమె స్కై న్యూస్కి సంబంధించినటువంటి టీవీ యాంకర్. ఈ స్కై న్యూస్ ఎక్కడదంటే లండన్కి సంబంధించినటువంటి న్యూస్ ఏజెన్సీ అనమాట. కథ ఏంటంటే ఈ పాకిస్తానీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకడేమో ఒకటి మాట్లాడతాడు, ఇంకోటి ఇంకోటి మాట్లాడతాడు. ఈమె ఇద్దరి దగ్గర నుంచి అంటే పాకిస్తాన్లో హయ్యర్ లెవెల్ పొజిషన్ హోల్డ్ చేస్తున్నటువంటి వ్యక్తులతో ఇంటర్వ్యూ చేస్తున్న సందర్భంలో ఉతికి ఆరేస్తుంది అన్నమాట. సో ఆ ఉతుకుడు ఏంటనేది ఇప్పుడు చెప్తాను. ఓ international news channel anchor pakistan మంత్రులకు చుక్కలు చూపిస్తోంది ఈ రోజున. ఆఫ్ఘనిస్తాన్లో జన్మించినటువంటి ఎల్దా హకీం స్కై న్యూస్ ఛానల్లో యాంకర్గా పనిచేస్తున్నారు. ఇటీవల ఆమె ఆ వీడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. india pakistan ఉద్రిక్తత సమయంలో ఎల్దా pakistan మంత్రుల ఇంటర్వ్యూని చేసింది. అందులో ఆమె నిష్పక్షపాతంగా ముక్కుసూటిగా అడిగినటువంటి ప్రశ్నలు pakistan మంత్రుల సమాధానాలు చెప్పలేక తడబడేలా చేసిందని చెప్పాలి. pakistan సమాచార మంత్రి తరార్ని పాకిస్తాన్లో ఉగ్రవాద శిబిరాలు లేవంటారా అని ఆమె ప్రశ్నించింది. pakistan ఉగ్రవాద శిబిరాలు లేవని తరార్ గట్టిగా వాదించే ప్రయత్నం అయితే చేసినాడు. అయితే ఎల్దా pakistan రక్షణ శాఖ మంత్రి ఇంటర్వ్యూలో చెప్పినటువంటి విషయాలను గుర్తు చేస్తుంది. సో ఆ pakistan రక్షణ శాఖ మంత్రి ఎవరంటే ఆయన ఉన్నాడు అనమాట. ఆయన మొన్న ఈ స్కై న్యూస్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మా ఒక మాట మాట్లాడాడు. ఆ pakistan రక్షణ మంత్రి పేరు వచ్చేసి ఏంటంటే ఖవాజా ఆసిఫ్. సో ఈ ఖవాజా ఆసిఫ్ వచ్చేసి స్కై న్యూస్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చిన అనమాట, యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో. ఆ టైంలో పాకిస్తాన్లో ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయని ఆ రోజు ఆమెతో ఆయన చెప్పడం జరిగింది. ఇలాగే క్వశ్చన్ చేసింది, పాకిస్తాన్లో ఉగ్రవాద శిబిరాలు లేవా అంటే ఉన్నాయని చెప్పాడు. pakistan మూడు దశాబ్దాలుగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తోందని సదరు రక్షణ మంత్రి చెప్పినాడు. గత ముప్పై ఏళ్లుగా ఇదే ఉగ్రవాదం తంతు వ్యవహారం నడుస్తూ ఉందని pakistan వేదికగా అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇది తప్పు అని తెలిసినా సరే అమెరికా కోసమే చేస్తున్నామని చెప్పేసి ఆయన చెప్పుకొచ్చాడు. టెర్రరిస్ట్ గ్రూపులకు మేము నిధులు, ఆశ్రయం కల్పిస్తున్నామని ఆయన ఒప్పుకున్నాడు. ఇదే విషయాన్ని ఆమె సదరు పాక్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో, సమాచార మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర ఆమె ఆయన దగ్గర ప్రస్తావించింది. సో ఈ విధంగా రక్షణ శాఖ మంత్రి చెప్పేసినాడు, పాకిస్తాన్లో టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ప్రభుత్వం పెంచి పోషిస్తుందని చెప్పేసి ఆయన చెప్పాడు. దాంతో ఒక్కసారి వీడు కంగు తినడం అయితే జరిగింది. జనరల్ పారిస్ ముషారఫ్ కావచ్చు, pakistan మాజీ ప్రధాని బెనజీర్ భుట్టో కావచ్చు, సో వీళ్ళంతా కూడా pakistan ఉగ్రవాదులకు మద్దతు ఇస్తుందని చెప్పేసి పలు సందర్భాల్లో చెప్పారు. వారి మాటల్ని కూడా ఎల్దా మంత్రి సదరు మంత్రికి అయితే గుర్తు చేసింది. అయితే పాకిస్తాన్లో ఉగ్రవాదం గురించి ఆ దేశ నాయకులే ఈ విధంగా చెక్క చెప్పడంతో ఇప్పుడు ఆ వీడియోలన్నీ కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి, వైరల్ అవడం అయితే జరుగుతుంది. ఒకటి, ఉగ్రవాదాన్ని వీళ్ళు అసలు ఎలా స్టార్ట్ చేసినారంటే ఏం లేదు, మరీ ముఖ్యంగా అమెరికా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తుంది అన్నమాట. అంటే అమెరికా ఎలాంటి దేశం అంటే ఒక పక్క యుద్ధం చేసుకోవడానికి ఆయుధాలు ఇస్తూ రెండో పక్క నుంచి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి తెలియకుండానే లాగేసుకునేటటువంటి గట్టిగా లాగుతుంది అనమాట. అమెరికా ఈరోజు బతికేది ఎలా అంటే మెయిన్ ఇన్కమ్ సోర్స్ వచ్చేసి ఈ వెపన్స్ అమ్మడం కారణంగా బతికేది. ప్రపంచంలో ఉన్నటువంటి ఆల్మోస్ట్ చాలా దేశాలకి ఇది వెపన్స్ అమ్మిద్ది అన్నమాట. అంటే అది మిసైల్స్ రూపేణా కావచ్చు, లేదంటే షిప్స్ కావచ్చు, లేదంటే రకరకాలు. మనం ఏదైనా రష్యా దగ్గర నుంచి కొంటున్నాం అంటే దాని మీద ఆంక్షలు కూడా పెట్టిద్ది అనమాట మన దేశాన్ని. అమెరికా ఎలాంటిదంటే వాళ్ళ దేశంలో మాత్రం టెర్రరిస్ట్ అటాకులు జరగకూడదు, కానీ వాళ్ళ తరపు నుంచి డబ్బు ఎక్కువ ఖర్చు అవ్వకుండా వేరే దేశాల్లో మాత్రం ఒక రకమైన ఉద్రిక్తతను సృష్టించడానికి కీలక ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. బట్ ఈ రోజుకి క్లారిటీ రాంది ఏంటంటే, మీరు చూడండి, రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి ఎప్పుడు ప్రయత్నం చేయనటువంటి అమెరికా, ఇజ్రాయెల్ హమాస్ యుద్ధాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపడానికి ప్రయత్నం చేయనటువంటి అమెరికా, పైపెచ్చు మీకు నేను సపోర్ట్గా ఉంటానని చెప్పేసి అండగా ఉంటానని చెప్పేసి మాట్లాడేటువంటి అమెరికా india pakistan యుద్ధాన్ని ఆపడం కోసం అని చెప్పేసి రాత్రికి రాత్రి రంగంలోకి దిగి నరేంద్ర నరేంద్ర మోడీ గారితో ట్రంప్ చర్చలు చేసినాడంటే అర్థం చేసుకోండి, ఇండియాని ఏదో గట్టిగా కొట్టిందని చెప్పేసి క్లారిటీ అయితే వస్తుంది. ఆ గట్టిగా కొట్టింది ఏంటని తెలియాల్సి ఉంది. సో మొత్తానికి pakistan అనేది ఒక ఉగ్రవాద దేశం అనేది ఏకంగా ఒక ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన న్యూస్ యాంకర్ లండన్లో కూర్చొని, అంటే స్కై న్యూస్ అంటే లండన్కి సంబంధించిన అనమాట, pakistan మంత్రులు ఏకి పారేసినటువంటి పరిస్థితి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.